పులిరాజా గాడిదరాజా. అనగనగా ఒక ఊరిలో చాకలి వద్ద గాడిద ఒకటి ఉండేది. అది ఎప్పుడు తన యజమాని పట్ల అసంతృప్తితో ఉండేది.
చాకలి ఇచ్చే నాలుగు గడ్డి పరకలకు నేను ఎందుకు ఊడిగం చేయాలి? శ్రమ నాది, ఆదాయం అతడిది. ఈ తేడాను నేను ఎందుకు భరించాలి?
అనుకుని అది ఆ రోజు రాత్రే కట్లు తెంచుకుని దగ్గర్లోనే ఉన్న అడవులలోకి పారిపోయింది. అడవిలో ఉన్న గాడిదలు ఈ కొత్తగా వచ్చిన గాడిదను అనుమానంగా చూశాయి. ముందు ఎవ్వరూ పట్టించుకోలేదు. అయితే త్వరలోనే దాని మాటలు విని అక్కున చేర్చుకున్నాయి. రాను రాను తన వాగ్దాటితో వాళ్ళందరిలో ఒక గుర్తింపు సంపాదించుకుందది. ఒకనాడు గాడిదల సమూహం ముందు
ఈ అడవికి రాజు ఎవరు
అని అడిగింది కొత్త గాడిద.
పులిరాజా.
అని చెప్పింది ఒక కుర్రగాడిద.
ఎప్పటి నుంచి?
మా తాత ముత్తాతల కాలంలో ఈ పులిరాజా తాత రాజ్యం చేశాడు. తరువాత ఇతని తండ్రి అధికారం చలాయించాడు. అతడి తదనంతరం ఇప్పటి పులిరాజా రాజ్యమేలుతున్నాడు
అని చెప్పింది ఓ ముసలిగాడిద.
ఇది ఎంత ఘోరమైన అన్యాయమో చూడండి. కొంచెం ఆలోచించండి. ఎప్పుడు పులిజాతే రాజ్యం వెళితే మరి మిగతా జంతువులకు రాజ్యమేలే అవకాశం ఎట్లా వస్తుంది? ఈసారి మన జాతికి రాజ్యాధికారం దక్కాల్సిందే
అని ఆవేశపడిపోయింది కొత్త గాడిద. దాని మాటలకు మిగతా గాడిదలన్నీ ఆలోచనలో పడ్డాయి. చివరికి అదే ముసలిగాడిద అడిగింది,
నువ్వు చెప్పింది వినడానికి బాగానే ఉంది, కానీ రాజ్యమేలే శక్తి మనకుండాలిగా. అంతటి శక్తియుక్తులున్నవాడు మనలో లేడే.
ఆ మాట వినగానే ఆ కొత్త గాడిద గట్టిగా ఓండ్రపెట్టి వెనుక కాళ్లతో నేలను తన్నింది.
మన శక్తిని మనమే తక్కువ అంచనా వేసుకుంటున్నాం. తెలివిలోనూ బలంలోనూ మనం ఎవ్వరికీ తక్కువ కాదు. కాకపోతే మనం శాంతి కాముకులం అంతే. అంతెందుకు, నాకు ఒక్కసారి అధికారం ఇమ్మనండి. ఈ పులిరాజు కంటే బాగా రాజ్యం చేస్తాను
చెప్పింది ఆత్మవిశ్వాసంతో. గాడిదలన్నీ అవునంటూ తలలూపాయి. తమ కొత్త నాయకుడు గాడిదరాజాకు జైజేలు పలుకుతూ నినాదాలు చేశాయి. మరునాడు గాడిదలన్నీ పులిరాజా దగ్గరకు వచ్చాయి. అన్ని గాడిదలను ఒక్కసారి చూడగానే కాలికి బుద్ధి చెప్పింది మంత్రినక్క
ఏంటి సంగతి
అని పులిరాజా గాండ్రించింది. ఆ గాండ్రింపునకు అవన్నీ భయపడ్డాయి. అయినా ఏవీ బయట మాత్రం పడలేదు. గాడిదరాజా తాము వచ్చిన కారణమేంటో పులిరాజాకు వివరించింది. పులిరాజాకు అదంతా భలే వినోదంగా అనిపించింది. అది చిరునవ్వు నవ్వి,
ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగురుతానన్నదట. రాజమకుటం నిజానికి ఓ ముళ్ల కిరీటం. ఆశలు అందరికీ ఉంటాయి. కాని అర్హత లేకుండా అర్రులు చేస్తే అది మూర్ఖత్వం అవుతుంది
అన్నది.
అలా ఎందుకనుకుంటావు పులిరాజా? మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు. మేం సమర్థులమో కాదో నీకే అర్థమవుతుంది
అంటూ చాలాసేపు ఉపన్యాసం ఇచ్చింది గాడిదరాజా. పులిరాజాకు అరికాలి మంట నెత్తికెక్కింది.
గాడిదరాజా ఒక్కతే వచ్చి ఉంటే ఈ పాటికి ఒక్క పంజా విసిరి ఎక్కడికో పంపించి ఉండేది. కాని కొందరు మూర్ఖులకు మాటల్లో చెబితే అర్థం కాదని భావించి,
మంచిది, ఈ రోజు నుండి ఈ అడవికి రాజువి నువ్వే. ఈ అడవిని వెయ్యి కళ్ళతో కాపాడు
అన్నది మర్యాదగా. గాడిదలన్నీ విజయనాదాలు చేస్తూ వెనక్కి మళ్ళాయి. గాడిదరాజాను అభినందిస్తూ సంబరాలు కూడా చేసుకున్నాయి. అలా కొన్ని రోజుల అడవికి రాజు హోదాలో అన్ని భోగాలు అనుభవించింది ఆ గాడిద. ఒకనాడు ఏనుగుల గుంపు ఒకటి ఎక్కడి నుంచో వచ్చి అడవిలో స్వైర విహారం చేయడం మొదలుపెట్టింది. కనిపించిన చెట్లనల్లా ధ్వంసం చేయసాగాయి. చిన్న ప్రాణులను కాళ్లతో తొక్కేస్తున్నాయి. ఘీంకారాలతో ఎవ్వరికీ నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. దాంతో గాడిదరాజాకి చాలా కోపం వచ్చింది. తన సైన్యాన్ని సమాయత్తపరిచింది. ఒక్కసారిగా ఏనుగుల మీదకి దండెత్తింది. అయితే ఏనుగులు వీటికి భయపడలేదు. అవన్నీ తిరగబడ్డాయి. ఘీంకరిస్తూ మీదకు వచ్చాయి. దాంతో చాలా గాడిదలు భయపడి పారిపోయాయి. గాడిదరాజా మటుకు ధైర్యంగా నిలబడి ఒక ఏనుగును ఎదిరించింది. దానికి కోపం వచ్చి గాడిదరాజాను తొండంతో ఎత్తి దూరంగా ఒక్క విసురు విసిరింది. దాంతో గాడిద నడుము విరిగినంత పనైంది. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా పులిస్థావరానికి పరిగెత్తుకుంటూ వచ్చింది.
పులిరాజా, నాకు బుద్ధి వచ్చింది. మేము గాడిదలం, బరువులు మోసే పని మాకు సరిపోతుంది. మీరు పులులు, రోషంతో పోరాడడం మీకు సరిపోతుంది. ఇక పదండి, ఆలస్యం చేస్తే మన అడవి సర్వనాశనం అయిపోతుంది.
అని ఏనుగుల గురించి ఏకరువు పెట్టుకుంది. గాడిద తన తప్పును తెలుసుకోవడంతో పులిరాజా ఏనుగుల గుంపు దగ్గరకు వచ్చి గట్టిగా గాండ్రించింది. అంతే, ఒక్క దెబ్బకే ఏనుగులన్నీ తోక ముడుచుకుని పారిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పనులు వాళ్లే చేయాలి. రహస్యం. ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఇద్దరు మొక్కజొన్న సాగు చేసేవారు. ఆ ఏడు పంటైతే ఏపుగా పెరిగింది, కాని వాటికి జొన్న కంకులు కాయలేదు. దాంతో వ్యవసాయంలో నష్టం వచ్చింది. ఇక రాము సోములు ఆ ఊరిలో ఉండి లాభం లేదని జీవనోపాధి కోసం పొరుగురికి ప్రయాణం చేయాలని నిశ్చయించుకున్నారు. పొరుగు ఊరికి వెళ్లాలంటే మధ్యదారిలో ఒక అడవి వస్తుంది. దట్టమైన ఆ అడవి దాటితే కాని పొరుగురికి చేరలేరు. ఆ అడవిలో రకరకాల జంతువులుంటాయని వారికి తెలుసు. అందుకే ఏ జంతువు ఎదురైనా దాన్ని ఇద్దరూ కలిసికట్టుగా ఎదిరించాలని నిర్ణయించుకున్నారు. అనుకున్న ప్రకారం మర్నాడు పొరుగురికి బయలుదేరారు రాము సోము. అలాగే అడవిలోకి ప్రవేశించారు.
గట్టిగా ఒకరి చేతులు మరొకరు పట్టుకుని భయం భయంగా నడవసాగారు. అలా కొంత దూరం నడిచిన వారికి హఠాత్తుగా దూరంలో ఒక ఎలుగుబంటి కనిపించింది. వెంటనే ఇద్దరూ మరింత భయపడిపోయారు.
ఏం చేద్దాం
అన్నాడు రాము.
వేగంగా పారిపోదాం
అన్నాడు సోము.
మనల్ని వెంబడించి మరీ పట్టుకుంటుంది.
అయితే చెట్టు ఎక్కేద్దాము.
కానీ నాకు చెట్టు ఎక్కడం రాదే, ఇద్దరం కలిసి దాన్ని ఎదిరిద్దాం
నాకు చెట్టు ఎక్కడం వచ్చు కదా, నీ దారి నువ్వు చూసుకో
అని సోము చేయి వదిలించుకుని గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. రాముకి చెట్టు ఎక్కడం రాదు కదా, ఏం చేస్తాడు? తన మిత్రుడేమో ఇలాంటి పరిస్థితిలో ఒంటరిగా వదిలేశాడు. తన వైపుకే వస్తున్న ఎలుగుబంటిని చూసి వెంటనే నేల మీద చడీ చప్పుడు చేయకుండా శవంలా పడుకున్నాడు. ఎలుగుబంటి రాము దగ్గరికి వచ్చింది. పాపం ఊపిరి కూడా బిగబట్టి అలాగే ఏమాత్రం కదలకుండా పడుకున్నాడు. అతని ముఖానికి దగ్గరగా వచ్చి వాసన చూసి కొంతసేపు పరీక్షించింది. అతడు చనిపోయాడని నిర్ధారించుకుంది. ఎలుగుబంటి చనిపోయిన జీవులను తినదు. అందుకే చివరికి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయాక రాము నెమ్మదిగా లేచాడు.
హమ్మయ్యా
అని మళ్లీ ఊపిరి పీల్చుకున్నాడు. సోము కూడా చెట్టు మీద నుంచి గబగబా దిగాడు. ఎలుగుబంటి రాముకి దగ్గరగా వచ్చి వాసన చూసినప్పుడు అతని చెవిలో ఏదో రహస్యం చెప్పిందనుకుని అపోహపడ్డాడు.
ఎలుగుబంటి నీకు అంతసేపు చెవిలో ఏమి చెప్పిందిరా
అని అడిగాడు.
అవసరానికి ఆదుకోని వాళ్ళు స్నేహితులే కారు అని నాతో ఎలుగుబంటి చెప్పింది
అని రాము జవాబిచ్చి తన దారి తాను చూసుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టసుఖాల్లో తోడుండేవాడే నిజమైన స్నేహితుడు. రాజీ పడిన పొట్టేళ్లు. ఒకానొక అడవిలో ఓ నది ఉంది. ఆ నదిపై ఇటు నుంచి అటువైపునకు వెళ్ళడానికి ఒక దొంగ మాత్రమే అడ్డంగా వేయబడి ఉంది. వంతెన చాలా సన్నగా ఇరుకుగా ఉంది. ఒకసారి రెండు గొర్రె పొట్టేళ్లు దేనిదారినా అది వెళ్తూ నదికి ఇరువైపులా చేరాయి. వంతెన మొదటిలోనే అవి ఒకదానిని మరొకటి చూసుకున్నా పట్టించుకోకుండా అవి రెండూ ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. అదే సమయంలో కాలువలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. గుర్రున ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో కలుసుకున్నాయి. అహంభావంతో ఆ రెండు పొట్టేళ్లలో దేనికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. ఇక ఘర్షణ పడడమే తరువాయి. ఇంతలో వేగంగా అక్కడకు ఎగురుకుంటూ వచ్చిన కాకి ఒకటి వాటితో ఇలా అన్నది.
మిత్రులారా, ముందు నేను చెప్పేది వినండి. అది విన్న తర్వాత కూడా కొమ్ములు విరిగేలా కొట్టుకుంటామంటే మీ ఇష్టం.
ముందు ఆ సంగతేంటో త్వరగా చెప్పమన్నట్టు అవి రెండూ కాకికేసి చూశాయి.
దాదాపుగా ఐదు సంవత్సరాల క్రితం అనుకుంటా, మీ ఇద్దరి తండ్రులు కూడా మీలాగే ఇదే వంతెన మీద ఎదురెదురుగా వచ్చారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా?
నీ పేరేంటో నాకు తెలీదు. ముందు నేను ఈ వంతెన పైకి వచ్చాను. వెనక్కి నడువు.
నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. ముందుగా వంతెనపైకి నేను వచ్చాను. వెనక్కి వెళితే నీకే మంచిది.
నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుడిని. నన్ను నీవు గెలవలేవు.
నా పక్కనున్న పొట్టేళ్లకు నేనే రాజుని. నాకు ఓటమే లేదు.
రా చూసుకుందాం.
రారా తేల్చుకుందాం.
అలా మీ నాయనలిద్దరూ ఎవ్వరూ వెనక్కి తగ్గకపోవడం వలన మీ కుటుంబాలకు చాలా నష్టం జరిగిపోయింది. ఇదంతా మీకు తెలిసి ఉండకపోవచ్చని చెప్తున్నాను. మీరు మీ పెద్దవాళ్ళలాని కొమ్ములు విరిగేలా ఢీ కొట్టుకుంటామంటే మీ ఇష్టం.
అని గతంలో జరిగింది వాటికి చెప్పి కాకి ఎగిరిపోయింది. కాకి మాటలతో రెండు పొట్టేళ్లు ఆలోచనలో పడ్డాయి. తర్వాత తమ తమ పంతాలను వీడాయి. మొదటి పొట్టేలు వంతెనపై క్రిందకు వంగింది. రెండో పొట్టేలు దానిమీద నుంచి అవతలికి దూకేసింది. అలా రెండు పొట్టేళ్లు కాకిమిత్రుడి మంచి మాటలతో ఎవ్వరికీ ఎలాంటి హాని జరగకుండా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మొండిగా తలపడడం కన్నా తెలివిగా రాజీ పడడం మిన్న.